గోకుల తిరుమల పారిజాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం జంగారెడ్డి గూడెం కార్తీక మాసం సందర్భంగా కార్తీక సోమవారం సత్యనారాయణ సత్యనారాయణ స్వామి స్వామి వారి జరిపించబడింది వ్రతంలో నూట యాభై మంది దంపతులు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు ఈ పూజా కార్యక్రమం ఆలయ అర్చకులు నల్లూరి కుమార్ ఆచార్యులు రిషికేశ్ ఆచార్యులు ఆచార్యులు రాఘవాచార్యులు జరిపించారు ఈ పూజా కార్యక్రమం కార్యనిర్వహణ అధికారి కలగల శ్రీనివాస్ ఏర్పాటు చేశానన్నారు ఈ రోజు ఏలూరుకి చెందిన ముప్పన శ్రీనివాసు శాంతి కుమారి దంపతులు ఈ రోజు ఈ పూజా కార్యక్రమంలో పూజ ద్రవ్యాలు అన్న ప్రసాద వితరణ దాతలుగా వ్యవహరించారు వీరికి ఆలయ అర్చకులు శ్రీ స్వామివారి వేద ఆశీస్సులు శ్రీ స్వామివారి ప్రసాదాలు శ్రీ స్వామివారి వస్త్రాలు సన్మానించారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆరుజాతగిరి నూతన ధర్మకర్తల మండలి చైర్మన్ అల్లూరు రామకృష్ణ కన్నాకృష్ణ కృష్ణ అన్న ప్రగడ వీర్ రాఘవులు మది ప్రసాద్ ప్రసన్న పాల్గొన్నారు మరియు ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు అబ్బిన్న దత్తాత్రేయ ఇల్ల రామ్మోహన్ రావు దండు ధనరాజు మొదలగు వారు పాల్గొన్నారు అని కలగర శ్రీ नवास्तार्वर मई